హలో అండి, welcome to my mini vlog. Sunday వచ్చింది కదా, సండే స్పెషల్ ఏంటి మీ ఇంట్లో? మా ఇంట్లో ఏం చేసుకుందన్నో చూపిస్తాను, వచ్చేసేయండి. ఈరోజైతే ఫ్రాన్స్ తీసుకొచ్చాను. తినాలంటే ఈజీ, కానీ కడగాలంటేనే చాలా కష్టం. మీలో ఎంతమందికి నాన్ వెజ్ వండడం అంటే ఇష్టం, కానీ క్లీన్ చేయడం అంటే కష్టం అనేది కామెంట్లో షేర్ చేసుకోండి. నాకైతే చిరాకు వచ్చేస్తుందండి నాన్ వెజ్ కడగాలంటే.
ఇక
తినే విషయానికి వస్తే లొట్టలు వేసుకుంటూ మరీ తినేస్తాను. మీలో ఎంతమందికి నాలాగే అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇక వంట విషయానికి వస్తే ముందైతే రొయ్యల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. బాండీలో నూనె పెట్టుకొని అది వేడయ్యాక ఆనియన్స్ని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని రొయ్యలు వేసుకొని మగ్గించుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకున్నాక టమాటా పేస్ట్. ఈ టమాటా పేస్ట్ చేసుకునేటప్పుడే మనకు కావాల్సిన గరం మసాలాలు మసాలాలు అన్నీ వేసుకొని రుబ్బేసుకొని పేస్ట్ చేసుకొని అందులో వేసుకోవడమే.
ఫైనల్గా
కొత్తిమీర వేసుకొని గరం మసాలా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకొని తర్వాత దించేసుకోవడమే. బాగుంటుంది, ట్రై చేయండి.